హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇండియా నుండి అమెరికా వద్దాం అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరు, అంటే పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి మన వీడియో చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని సంఘటనలు మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మీరు అడగాలి, ఏమన్నా క్వశ్చన్స్ అడగాలి అన్నా ఆన్సర్ అనేది వీడియోలోనే ఉంటుంది. మీ డౌట్లు అన్నీ కూడా వీడియోలోనే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా మంది ఈ మధ్యకాలంలో చూసే ఉండొచ్చు ఈ సంఘటనలన్నీ కూడా. అయినా కూడా నేను కొంచెం వివరంగా అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే 3 రోజుల క్రితం ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే ఇండియా నుంచి వచ్చిన ఒక అబ్బాయి ఒక స్టోర్లో పనిచేస్తున్నాడు. ఒక స్టోర్లో పనిచేస్తుంటే ఆ అబ్బాయితో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అబ్బాయి ఏ స్టోర్లో అయితే పనిచేస్తున్నాడో అదే స్టోర్కి ఒక పాకిస్తాన్ అబ్బాయి వైఫ్తో వచ్చాడు. పాకిస్తాన్ అబ్బాయి వైఫ్తో వచ్చాడు. వస్తే లోపలికి వచ్చిన తర్వాత అమ్మాయి సింగిల్ గా కనిపించింది ఈ అబ్బాయికి. స్టోర్ లో ఇండియా ఎవరైతే ఇండియన్ అబ్బాయి ఉన్నాడో, ఇండియా నుంచి వచ్చి ఈ అబ్బాయి స్టోర్ లో వర్క్ చేస్తున్నాడో, ఆ అబ్బాయికి ఈ పాకిస్తాన్ అమ్మాయి సింగిల్ గా కనిపించింది. సింగిల్ గా కనిపించినప్పుడు ఈ అబ్బాయి ఏమన్నాడంటే, చూడంగానే మీరు చాలా అందంగా ఉన్నారు అని చెప్పేసి your look so beautiful అని ఒక పదం అయితే వాడాడు. వాడితే దానికి మరి అమ్మాయి ఎందుకు అంతగా రియాక్ట్ అయిందో అర్థం కాల. మామూలుగా అది సహజంగా అమెరికాలో ఆ పదం తప్పు కాదు. అసలు అమెరికాలో ఆ పదం అసలు తప్పు కాదు. చాలా మంది ఆ పదాన్ని వాడతారు ఇక్కడ. ఎందుకంటే అసలు అమెరికా కల్చర్ ఎలా ఉంటుందని చెప్తాను ఫస్ట్. ఎవరైనా సరే అమెరికాలో ఉన్న వాళ్ళు ఏజ్తో సమానం ఉండదు, మరి లేడీసా జెంట్స్ అని కూడా ఉండదు. మనం వెళ్తున్నాం అనుకోండి ఒక రోడ్నో లేకపోతే ఒక మాల్లోనో ఎక్కడైనా సరే, వాళ్ళు ఎదురయ్యారనుకోండి మనకి, లేదా మనం వాళ్ళకి ఎదురు పడ్డామనుకోండి, మనం ఏదన్నా అనుకోకుండా గబక్కన తలెత్తి వాళ్ళ వైపు చూస్తే వాళ్ళు అటు ఆపోజిట్ లో ఉన్న వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా నో ప్రాబ్లం. మనం అలా చూడంగానే వాళ్ళు ఏం చెప్తారంటే హాయ్ చెప్తారు. మనం ఎవరిమి ఏందని వాళ్ళకి ఏం సంబంధం ఉండదు, వాస్తవంగా సంబంధం లేకుండానే హాయ్ చెప్తారు. లేదంటే how are you అంటారు, ఎలా ఉన్నారు అని అడుగుతారు. ఈ రెండు పదాలు ఇక్కడ వాడతారు. ఇది వీళ్ళకి అసలు తప్పు కాదు, ఇది వీళ్ళ కల్చరు, మెయిన్ అమెరికన్ కల్చర్ అనమాట అది. మనం ఏమనుకుంటాము ఇండియాలో, ఎవరన్నా మనకి ముక్కు ముఖం తెలవని వాళ్ళు ఇదే పదం మనల్ని అడిగితే, అంటే హాయ్ చెప్పినా బాగున్నారా అని అడిగినా మనం అంత పెద్ద రియాక్ట్ అవ్వము. ఎందుకంటే వాళ్ళు ఎవరో మనకు తెలవదు, మనల్ని ఎందుకు హాయ్ చెప్పారు, ఎందుకు అతను నిన్ను బలకరించాడు, ఎందుకు ఆవిడ నిన్ను బలకరించింది, ఇలా కొంచెం మనం రియాక్ట్ అవుతాం. అసలు మనకు సంబంధం లేని వాళ్ళు కదా ఎందుకు అని. ఇక్కడ అలా ఉండదు. ఎవరు పలకరించి ఎవరు కొత్త మనిషిని పాత మనిషిని లేకుండా ఇది ఒక పదం ఉంటుంది ఇక్కడ, ఇది కంపల్సరీ ఇక్కడ. అలానే ఈ స్టోర్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళని, అమెరికన్స్ వాళ్ళని, వీళ్ళు ఎలాగో ఆ స్టోర్లో పనిచేస్తున్నారు కాబట్టి అలా చెప్తా ఉండొచ్చు. అబ్బాయి గతంలో కూడా చాలా మందికి చెప్పుండొచ్చు. అలానే ఈ అమ్మాయికి కూడా, ఈ పాకిస్తాన్ అమ్మాయికి కూడా ఈ ఇండియన్ అబ్బాయి అలానే చెప్పాడు సేమ్, మీరు చాలా బాగున్నారు అని, చాలా అందంగా ఉన్నారు, బాగున్నారే కదా, చాలా అందంగా ఉన్నారు అని. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయి వెళ్ళి హడావుడిగా వాళ్ళ ఆయన హస్బెండ్ దగ్గరికి వెళ్ళి, మరి అమ్మాయికి ఏమనిపించిందో, మరి ఏం అర్థమైందో, ఎందుకు అర్థమైందో తెలియదు, కానీ మొత్తానికి ఈ అమ్మాయి వెళ్ళి హడావుడిగా వెళ్ళి వాళ్ళ హస్బెండ్కి చెప్పింది, నన్ను అతను ఇలా అన్నాడు అని. అర్థమయ్యే చెప్పిందా అర్థం కాక చెప్పిందో తెలియదు, కానీ మొత్తానికి చెప్పింది. మరి చెప్తే అతనన్నా కొంచెం ఏముందిలే, చిన్న వయసు వాళ్ళు కూడా అంత ఏజ్ ఏం కాదు. ఇక్కడ ఈ ఇండియా నుంచి వచ్చిన అబ్బాయి కూడా చిన్న వయసు అబ్బాయి, ఇదంతా చిన్న వయసు వాళ్ళే. మీరు ఇక్కడ వినొచ్చు కూడా, వినిపిస్తాను తర్వాత. ఏమర్థమైందో ఏమో తెలియదు, కానీ వచ్చి ఇక హడావుడిగా వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, నోటికొచ్చినట్టు, ఇంకా అసలు ఆలోచించాల్సిన పని లేకుండా మాట్లాడుతున్నాడు. కానీ ఆ అబ్బాయి పాకిస్తాన్ నుంచి వచ్చి కూడా అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. వాస్తవంగా పాకిస్తాన్ అబ్బాయి అమెరికాలో అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి అంత ఓవర్ యాక్షన్ చేస్తుంటే ఇండియా అబ్బాయి సైలెంట్గా ఉండిపోయాడు. నేను అలా అనలేదు, నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు, నేను తప్పుగా మాట్లాడలేదు అని చెప్తున్నాడు. అదే గనక ఈ ఇండియా అబ్బాయి ఉన్న ప్లేస్లో గనక అమెరికన్స్ గనక ఉన్నట్టయితే ఈ పాకిస్తాన్ అబ్బాయి సంగతి చెప్పేవాళ్ళు, వెంటనే ఫోన్ చేసేవాళ్ళు, పోలీసులు వచ్చేవాళ్ళు, ఈ అబ్బాయి సంగతి చెప్పేవాళ్ళు. కాకపోతే ఇక్కడ సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఇండియన్ అబ్బాయికి, ఎందుకంటే ఆ అబ్బాయి అక్కడ చేసే పని కరెక్ట్ కాదు కాబట్టి. ఓకే, అర్థమైంది కదా. అయితే ఇక్కడ ఈ పాకిస్తాన్ అబ్బాయిని ఇండియా అబ్బాయి ఏమి అనలేకపోయినా కూడా ఇక్కడ సోషల్ మీడియాలో, అమెరికా సోషల్ మీడియా ఉంది కదా, దీంట్లో మాత్రం ఒక రేంజ్లో ఆడుకున్నారు అబ్బాయిని, ఒక రేంజ్లో ఆడుకున్నారు. ఏమైందయ్యా, ఏమన్నాడు అతను, మీ ఆవిడ అందంగా ఉంది అని చెప్పాడు, అందులో ఏం పోయింది నీకు, ఏం తప్పు అనిపించింది నీకు, ఏం అనకూడదా, అది ఇదని ఇంకెవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సోషల్ మీడియాలో బోలెడన్ని షార్ట్ వీడియోలు పెట్టేశారు. ఇక్కడ అబ్బాయి ఏం మాట్లాడాడు ఏంది అన్నది కూడా నేను వినిపిస్తాను, మీరు వినండి.
Didn't said any fucking like that.
You just said out of your own mouth what you said to her. How are you gonna tell me?
We didn't say fuck or something else.
No, you said she is beautiful. Yes or no?
I said you're looking so beautiful.
Why the fuck would you say that?
I'm sorry for that because we just
You please get this.
Yeah.
Am I crazy?
Well, just Yeah, but
Your wife comes to the store. wants to pick up a freaking sandwich.
Yeah, but Yeah.
is she crazy? That she sits through these fucking compliments, these fucking creeps?
Look, They
We just give as a compliment.
Why?
Made a mistake.
This is not your fucking country.
Yeah.
This is not India or something, dude.
Yeah.
So yeah,
You're in the fucking States.
Yeah.
we are
Sir,
Yeah.
very sorry. Yeah,
I understand you're upset, and I understand
Yeah. Don't,
yeah, we understand.
what you're talking about.
right.
It is a generational thing.
It's our mistake.
Right.
Yeah.
In his generation, that would have been okay.
We are apologizing you. We are saying
Yeah.
No, it would not have been okay.
But yeah. Well, people.
They would have took it better
Yeah.
It
People.
than we would have.
would have not been okay.
Yeah.
It is never okay
And I understand that.
This.
to speak to a woman you do not know and talk about her looks.
Yeah. You listen.
no.
You listen.
There is a difference in class.
You
Listen.
There is a difference in respect.
Listen.
There is no difference in generation.
Listen. You made your point, man.
was seeing in some other way.
They've
We didn't say
And I
learned a lesson.
that like
totally understand.
They won't do it again.
I want action against them.
They learned a lesson.
I'm sorry, but this is not okay.
No, no, no. Listen.
bro. Really, I was saying you was taking in some other way.
Tomorrow,
We didn't say like that.
Yeah,
The thing is, you just do not freaking say it.
yeah. Well, they won't do it again.
He immediately said it's unprofessional.
Okay. You got to have some grace.
I just left that.
I do, I promise.
Okay. Okay.
Like, I'm not a crazy person.
Yeah.
This is like
No, but yeah.
no, you're.
insane to me.
Yeah.
You can talk to the chief.
I don't need to talk to anyone.
Yeah. Yeah.
Yeah,
When he comes, I expect one of you guys to like explain what I have said here.
Yeah. Yeah.
I'm sure you guys have cameras.
Yeah. Right.
I want to go and look at it. I've been a GM, like manager at many store locations.
Yeah.
Is there anything that I?
Yeah.
Not at a single time has anyone,
Bro, you was taking that in some other way. It's not.
Right.
there is no other way to take it.
We apologize you. We are saying sorry.
Yeah.
Rather than that, what can I say?
Right. Yeah. Yeah.
We just greeted him in a good way. That's it.
That is not how you greet
Yeah.
Yeah,
Yeah.
people, my brother.
Yeah.
very sick.
Please try to
They learn.
Yeah,
understand that.
Yeah, they understand.
yeah.
Don't escalate it any
We are saying apologize.
No, no, I'm done.
longer, man. Yeah. Yeah.
Like,
Okay. You made your point, man.
just for future's sake, for your own
Yeah. You're right.
Yeah,
self,
You're right.
yeah,
please don't do that to anyone.
Yeah.
Because I am a very nice person.
I understood.
You will someday see a motherfucker that's not as nice.
Yeah.
You know what I'm saying?
Right. Right. Absolutely.
There are some crazy people out here.
We understand from you. Yeah,
Right.
And this is Kansas.
Yeah.
Yeah.
Yeah, one second.
Yeah.
You were taking some other way, but I didn't greet like that. I just
You've already said out of your own mouth
Yeah. Just leave it alone.
yeah.
how you greeted them.
Don't, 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 don't.
And whatever you said is not okay.
At this
Right. Just apologize and
yeah, yeah.
You don't need to apologize, man.
yeah.
No,
The
Okay.
I will
person you need to
No, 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 no,
apologize because
apologize to is someone else, and
no.
everyone's perspective is different.
I don't even know if they would ever forgive you.
Yeah. Yeah.
hey, sir.
We are very sorry.
I do appreciate you calling.
I'm sorry.
విన్నారు కదా, ఆ అబ్బాయి ఒక చిన్న విషయాన్ని పట్టుకొని ఎంత రచ్చ చేశాడో. ఇది ఈ వీడియో చూపించడానికి రీజన్ ఏంటంటే, కొంచెం మీ లిమిట్స్లో మీరు ఉన్నారనుకోండి, ఈ గోల ఉండదు. అది ఏదైనా కొంచెం తేడా పడితే చాలా ప్రమాదకరమైన విషయం ఇది. ఎందుకంటే ఆ అబ్బాయి అంటే అబ్బాయి మాట్లాడిన మాటలకి ఈ ఇండియా అబ్బాయి కూడా రియాక్ట్ అయ్యాడు అనుకోండి, అది కొంచెం ప్రమాదకరమైన విషయం అనమాట. ఇప్పుడు మామూలుగా అయితే ఈ అబ్బాయి సైలెంట్గా ఉన్నాడు కాబట్టి ఓకే, ఈ అబ్బాయి కూడా మళ్ళీ ఎదురు తిరిగి నేనేమన్నాను ఏంది అంటే కొంచెం వ్యవహారం అంతా కూడా తేడా పడింది. అది దేశం కానీ దేశం వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో కూడా మీకు వినిపించడం జరిగింది ఇది.
ఇప్పుడు ఇంకొక విషయం గురించి మాట్లాడదాం. ఏం జరిగిందంటే ఈ మధ్య కాలంలోనే అది కూడా ఇంకా ఏరియా వాళ్ళు, అంటే అతను ఇండియా అతనే, ఇండియా అతను పాపం అతను కూడా ఏ వాల్మార్ట్కో ఏదో వస్తున్నట్టున్నాడు. అది ఏ స్టోరు ఏందన్నది ఏం కనిపించలేదు వాస్తవంగా. పాపం అతను మెట్లు ఎక్కుతున్నాడు. మెట్లు ఎక్కుతుంటే అక్కడ కనిపించి మళ్ళీ ఏరియా అతను సెల్ఫీ అతనే వీడియో తీసుకుంటూ, అమెరికన్స్ అతనే వీడియో తీసుకుంటూ ఏ కంట్రీ నుంచి వచ్చావు, ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. అడిగితే అతను ఇండియా అని చెప్పాడు. ఇండియా అని చెప్తే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, గో బ్యాక్ గో బ్యాక్ అంటాడు. ఇండియా గో బ్యాక్ అని. కొంతమంది ఏంటంటే ఇలా రెచ్చిపోయి ఎవరికి వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో కొంచెం హల్చల్ చేద్దాం చూస్తూ ఉంటారు అంతే, అంతకుమించి ఏం లేదు. పాపం ఇతను కూడా ఏం మాట్లాడలా, ఇతను కూడా ఏం మాట్లాడకుండా ఇతను కూడా పాపం సైలెంట్ గానే ఉన్నాడు. ఇతను కూడా ఏమి అనకుండా మాది ఇండియా అని చెప్పాడు. సైలెంట్ గా తను లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇతను బూతులు తిడుతున్నాడు. నోటికి వచ్చినట్టు బూతులు తిడుతున్నాడు. ఆ బూతులన్నీ కూడా కట్ చేశాను నేను. ఆ బూతులు ఏడ వినిపించడం కరెక్ట్ కాదులే అని చెప్పేసి ఇతను ఇలా బూతులు తిడుతున్నాడు. ఇదే బూతులు తిట్టి ఇలా వీడియో పెట్టిన రోజు మనకి ఇండియాలో కూడా న్యూస్ ఛానల్స్ చాలా మంది చెప్పారు, ఒక తెల్ల జాతీయుడు అహంకారంతో అహంకారపూరిత మాటలు మాట్లాడుతున్నాడు అది ఇది అని చెప్పి చాలా మంది వీడియోలు పెట్టారు. ఇది ఇక్కడికి రెండు సంఘటనలు.
Why are you in my country? Why are you here?
Here, just visiting.
Yeah, why are you in America? I don't like you guys here. There's too many of you guys here.
Oh, is it? Oh,
Yeah, Indians, you guys are flooding all the white countries, and we're tired of it. Americans are getting sick of this shit.
oh, okay.
Okay?
All right.
I want you to go back to India. Tired of these goddamn brown people invading our country. Shit.
దానికి మన వాళ్ళని ఎందుకు తిడుతున్నారు ఇక్కడ కొంతమంది అంటే, కొంతమంది చేసే పనులు అవేంటి అన్నది నేను ఇక్కడ వీడియో పెడతాను, ఇది కూడా చూడండి. కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత మనోళ్ళు అంటే ఇండియా నుండి వచ్చిన వాళ్ళు స్టోర్ల మీద పడి దొంగతనాలు చేయటం, ఇది చాలా మంది మనం కూడా విన్నాము గత 7-8 నెలల క్రితం అని, లేదంటే 1 ఇయర్ క్రితం అలా సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి వాళ్ళలో ఇతను ఒకడు. ఇతను కూడా ఏంటంటే ఇతను ఇక్కడే వచ్చిన తర్వాత ఏం చేశాడంటే ఇతను అంతా సీటింగ్ వ్యవహారమే చేస్తున్నాడు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ సిట్టింగ్ వ్యవహారం కూడా ఎలా ఉంటుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అంటే ఇండియా నుండి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి జాబులు ఇప్పిస్తానని, లేదంటే ఇక్కడ కొంతమందికి మీకు ఇంట్లోకి ఏమన్నా మేము హెల్ప్ చేస్తాము అని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము అలానే ఏవో చాలా చిల్లర పనులు అయితే ఇతను కూడా చేశాడు. ఇలాంటి వాళ్ళను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాళ్ళు తిడుతున్నారు, అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది ఇండియా నుంచి వచ్చి ఇక్కడ స్టోర్లు దొంగతనం చేయటం చెప్పాను కదా, అది కూడా మొన్న నేను అది కూడా వీడియో పెట్టాను. అది చదువుకోవడానికి అని వచ్చి ఇలాంటి పనులు చేస్తున్నారు అని. ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఇక్కడ ఇండియన్స్ అంటే కొంచెం చులకన భావంతో చూస్తున్నారు. ఆ చులకన భావంతో వాళ్ళు చూస్తున్నారు అంటే దానికి రీజన్ మనమే, ఎందుకంటే మనమే వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. ఏదో ఒక పనులు చేయటం, వాళ్ళకి అలాంటి అవకాశాలు ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళు పద్ధతిగా ఉంటే వీళ్ళు కూడా మాట్లాడరు కదా. మనం ఏదో ఒక పని చేస్తేనే కదా వాళ్ళకి మనం మాట్లాడే అవకాశం ఇస్తుంది. సరే ఇక్కడ వాళ్ళు ఏమైనా కరెక్ట్ గా ఉన్నారంటే ఇక్కడ వాళ్ళు కూడా ఏం కరెక్ట్ గా ఉండరు, మనల్ని మించి చేస్తారు, మన ఇండియన్స్ మించి చేస్తా ఉంటారు వీళ్ళు కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత దొంగతనాలు, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కాదు సారీ, ఇక్కడ వాళ్ళు స్టోర్లోకి వెళ్ళి దొంగతనాలు చేస్తుంటారు. వాల్మార్ట్లోకి వెళ్ళి ఏమన్నా డ్రెస్సులు కావాలంటే డ్రెస్సులు, ఏది కావాలంటే అదే, లేదంటే బర్గర్ షాపుల్లోకి వెళ్ళి కేవలం తిండి కోసం కూడా ఇక్కడ వీళ్ళు కూడా చాలా మంది అలా కూడా చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వీడియోలు అనేవి కూడా ఇక్కడ క్రైమ్ వీడియోలు చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళ జీవితాలని పాడు చేసుకుంటూనే ఉంటారు, జీవితాలన్నీ కూడా రోడ్డును పడుతూనే ఉంటాయి. కానీ మనం అలా కాదు కదా, వేరే చోటు నుంచి వస్తున్నాం, ఎందుకు మంచి జాబ్లో స్థిరపడదామని కొంచెం లైఫ్ బాగుంటుందన్న ఉద్దేశంతో అంత దూరం నుండి ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఇలాంటి పనులు చేయకుండా ఉంటాయి. అంటే కొంచెం ఆశ చూసి, ప్రతిదీ ఆశ చూసి మాట్లాడటం, కొంచెం మనం తెలుసుకొని మాట్లాడుతూ ఉంటే ఏం అంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది నా ఉద్దేశం. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE channel. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.